మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ పరిధి సుప్రభాత్ టౌన్షిప్ లో ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు బంగారి రాజయ్య జాతీయ పతాకం ఆవిష్కరించారు. తదనంతరం కాలనీలో నివసిస్తున్న సీనియర్ సిటిజన్లకు వారు సమాజానికి చేసిన సేవలు గుర్తింపుగా శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా బంగారు రాజయ్య మాట్లాడుతూ వారు కాలనీ అభివృద్ధి పనులను కాలనీ వాసులకు సెలవిస్తూ దేశ సమగ్రతకై అందరూ పాటుపడాలని Singareni retired employees welfare association ఉప ప్రధాన కార్యదర్శి వేణుమాధవ్ ప్రసంగిస్తూ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78 ఏళ్లు గడిచినను దేశంలో ఇంకా స్త్రీలపై అత్యాచారాలు జరగడం చాలా బాధాకరమని, గాంధీజీ కలలు కన్న రాజ్యం కావాలంటే స్త్రీలను గౌరవించాలని Telangana all senior citizen association Koramula unit కార్యదర్శి జయరాం రెడ్డి ప్రసంగిస్తూ ఎందరో మహానుభావులు చేసిన త్యాగాల ఫలితమే సిద్ధించిన నేటి స్వాతంత్రమని, కావున మనమంతా దేశ భద్రత కొరకు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు లక్ష్మీమన్యం, అరుణ్ కుమార్, రాజనర్సు, చుక్కల నర్సయ్య, లక్ష్మీనారాయణ, సత్యనారాయణ, సంధ్యారాణి మరియు పెద్ద ఎత్తున కాలనీ వాసులు, యువకులు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మనకు ఇక్కడ సమావేశమై మనకు గత సంవత్సరంలో మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇంకా ముందు ముందు చేసుకునే అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ క్లుప్తంగా చిన్నగా మీకు ఒకసారి గుర్తు చేద్దామని అనుకుంటున్నాను. మనం 22లో, 21, 22 సంవత్సరాల లోపల ఎలక్షన్ కాకుండానే యునానిమస్గా ఇప్పుడున్న కమిటీ ఒకటి ఎన్నుకోబడింది. ఆ సంవత్సరం లోపలనే మనకి ఇక్కడ కమ్యూనిటీ హాల్ నందు భోజనాలు వసతి లేకుండే, కిచెన్ కూడా లేకుండే, చెట్టు కింద వండుకొని మనం కార్యక్రమాలు వెల్లదీసుకునేది. అట్లాంటి సందర్భంలో వర్షాకాలంలో చాలా వ్యయప్రయాసలకు వచ్చే వాళ్ళము, ఫంక్షన్స్ చేసుకోవాలంటే కొంచెం డిస్టర్బ్ అయ్యేది. అది కాకుండా ఉండటానికి ఆ సంవత్సరము కొంత బడ్జెట్ వెచ్చించి మనం ఇప్పుడు కమ్యూనిటీ హాల్ నందు భోజనశాల వసతి ఏర్పాటు చేసుకున్నాం. అది కాగానే ఇంకొకటి ఏంటంటే, ఎన్నో రోజుల నుంచి మనకు తర్వాత అపార్ట్మెంట్ వారికి ఉన్నటువంటి క్లాషెస్ మూలాన ఒక గేట్ తెరవాలనే దాని మీద ఆ వెనకాల ఒక గేట్ పెట్టడం జరిగింది. దాంతో పాటుగా మనకు ప్రతి సంవత్సరము ఫ్లక్చుయేషన్స్, కరెంట్ ఫ్లక్చుయేషన్స్ వచ్చేది. ఈ ఫ్లక్చుయేషన్స్ లోపల అందరూ మనం ఎప్పుడో 20 సంవత్సరాల కింద నిర్మించుకున్నటువంటి ఈ కాలనీకి 2 ట్రాన్స్ఫార్మర్ మాత్రమే, 200 కేవీ మాత్రమే ఉండేది. అది సరిపోకుండా ఉండి ఫ్లక్చుయేషన్స్ ఉండటం మూలాన దాన్ని అధిగమించాలనే దాంతో మేము కృషి చేసి 2 ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం. అది మనం ఒక సింగిల్ పైసా కూడా మనం లేకుండా తీసుకొచ్చుకున్నాం. ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే 6,50,000 రూపాయలు డీడీ కడితే దానికి ఒక్కొక్క దానికి అవుతుందని డిపార్ట్మెంట్ వాళ్ళు మనం చెప్పారు. కానీ మనకు ఒక అజ్ఞాతవాసి సెక్రటరియట్లో ఉన్నాడు. ఆయన ఈరోజు మనం స్మరించుకోవాలి. ఆయన కృతజ్ఞత అభినందనలు మన అందరి తరఫున. ఆయన బోర్డ్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఒక మెంబర్. ఆయన మనం అప్రోచ్ కావటం, ఆయన మాకు బంధువు కావటం మూలాన ఆయన అప్రోచ్ అయ్యి చెప్తే తప్పకుండా చేస్తాం బాబాయ్ అని చెప్పి 2 ట్రాన్స్ఫార్మర్లు మనం శాంక్షన్ చేయించారు. ఒక నయా పైసా కూడా మనకు ఖర్చు లేకుండా ఇవన్నీ మనం చేస్తున్నాం. అట్లాగే చేసుకుంటున్నాము. డ్రైనేజ్ గురించి మనకి ఇక్కడ ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు, వార్డు మెంబర్స్. వారి ద్వారా ఎన్నోసార్లు మనవి చేసుకొని మనం కూడా ఎంతో మందికి మల్లారెడ్డి గారు అప్పుడు పిలుస్తుండే, ఆయన కూడా మనం విన్నపాలు చేసుకొని ఆ డ్రైనేజ్ గురించి అప్పటి నుంచి కష్టపడుతూ కష్టపడుతూ అందరూ వచ్చిన ప్రెసిడెంట్స్ ప్రతి కమిటీ దాని గురించి టైం వెచ్చించి చేశారు. కానీ మన అదృష్టము, మా కమిటీ అదృష్టమేమో కానీ మేము గత సంవత్సరం లోపల నుంచి మొదలుపెట్టి ఈ సంవత్సరం లోపల డ్రైనేజీని బయటికి వెళ్ళేలాగా మనం నిర్మించుకున్నాం. మల్లారెడ్డి గారు మనకు సహాయ సహకారాలు అందించారు. దాంతో ఇప్పుడున్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ట్యాంక్ ఉన్నదో అది లేకుండా ఫ్రెష్ అవుట్ బయటికి వెళ్ళిపోతున్నది. మన దగ్గర ఉన్న ట్యాంకులో మనం దాన్ని వెళ్ళటం లేదు, బయటికి వెళ్ళిపోతున్నది. ఇట్లాంటి కార్యక్రమాలు చిన్న చిన్నవి మనము చేసుకుంటూ ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కానీ వాటర్ సిస్టంలో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మన తోటి వారు ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు కొంతమంది సహాయ సహకారాలు చేశారు. అట్లాగే ఈసారి కూడా ఏంటంటే గుళ్ళు నిర్మించుకున్నాం. ప్రభాకర్ రావు గారు, తర్వాత నాగేశ్వరరావు గారు, మిస్సెస్ నాగేశ్వరరావు గారు, వారి దంపతులు, ప్రభాకర్ రావు గారి దంపతులు సంధ్య వాళ్ళు కొంత డొనేట్ చేయటం మూలాన ఇదివరకు హనుమాన్ టెంపుల్ మిస్టర్ వంగల సురేందర్ రెడ్డి గారు, తర్వాత ఈయన ఎవరు మన మన్యం గారి పీరియడ్ లోపల వాటిని చేశారు. అట్లాగే ఈసారి వారు సహృద్భావంతో చేసినటువంటి చందాలతోటి మనం ఇక్కడ గుడులు నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు పోచమ్మ గుడి కూడా అక్కడ చేశారు, ఇక్కడ కూడా కావాలని మహిళా మనులు కోరటంతో చేసినప్పుడు భక్తా శిరోమణులందరూ చాలా సంతోషంగా చాలా అదిగా బాగుందండి అని అన్నారు. అట్లాంటి కార్యక్రమాలు మనం చేసుకోవటం జరిగింది. ఇవన్నీ చేసుకోవటానికి కూడా కారణం ఏంటంటే మీ సహాయ సహకారాలే. మేమేమో చేసింది కాదు, మీ దగ్గర ఉన్నటువంటి సహాయ సహకారాలతోటే ఇవన్నీ మేము చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా అయితే మీ సహాయ సహకారాలు ఇక ముందు కూడా మా పీరియడ్ ఇంకొక సంవత్సరం చిల్లర ఉంది. ఈ సంవత్సరం చిల్లర కూడా మీరు సహాయ సహకారాలు అందిస్తే ఈ లోపల మన అదృష్టం అనుకోవచ్చు, మున్సిపల్లో మనం కలవబోతున్నాము. ఈస్ట్ జోన్ లో, జిహెచ్ఎంసీ ఈస్ట్ జోన్ లో పోచారం మున్సిపల్లో కూడా కలవబోతున్నాము. నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది, అది ఫాలోఅప్ చేస్తున్నాము. ఎవరైనా వాళ్ళను ఆదర్శంగా తీసుకోవచ్చు దయచేసి. ఆయన కడితే మేము కడతామనే దాంట్లో మన పెద్దలు కొంతమంది ప్రవర్తిస్తున్నారు. దయచేసి అట్లా కాకుండా అందరూ రెగ్యులర్ గా పేమెంట్ చేయాలని, ఎవరి మీరు ఇచ్చే ప్రతి పైసా మన కాలనీ అభివృద్ధి గురించే వాడుతున్నాం తప్ప ఎవ్వరు సొంతంగా వాడటం లేదు. మా జేబుల నుంచి ఇంకా మేము పెట్టడానికి కూడా రెడీ అయినా వంతుగా నేను 50,000 రూపాయలు ఇస్తానని ఇదివరకు కూడా చెప్పాను. దయచేసి ఇప్పుడు కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దాన్ని ఇంకొకసారి మీరు గుర్తుపెట్టుకోండి. నా పీరియడ్ టెనెంట్ పీరియడ్ అయిపోయినా కూడా 50,000 రూపాయలు ఆయన కట్టకపోతే ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ గుర్తు చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక ముందు కూడా మీ సహాయ సహకారం నాకు వెన్నంటి ఉంటాయని ఆశిస్తున్నాను. దాంట్లో భాగంగా మీకు చిన్న షాడో సాడ్ న్యూస్ ఏంటంటే, మన కాలనీ వాసులైనటువంటి రవీందర్ రెడ్డి గారు మరియు మిసెస్ శ్రీనివాస్ రెడ్డి గారి భార్య పరమ
బంగారు మల్లయ్య గారు మరి మన గత 22 సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి కానీ ఒక డ్రైనేజీ లైను వారు బయటికి పంపించేటువంటి దాని క్రమంలో మన బంగారు మల్లయ్య గారు ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వారికి మన కాలనీ పెద్దల సమక్షంలో వారికి సన్మానం జరగబోతున్నది. దయచేసి పెద్దలందరూ కూడా, పిల్లలందరూ కూడా చప్పట్లతో వారిని మనం అభినందించవలసిందిగా మనవి. బంగారు రాజా గారు రెండు గొప్ప అదృష్టం ఏంటంటే బంగారు రాజయ్య గారు బంగారు మల్లయ్య గారికి సన్మానం చేసేటువంటి అవకాశం అదే ఇంట్లో కలిగినటువంటి వ్యక్తులు రావడం గొప్ప అదృష్టము రావాలి.
దయచేసి అందరూ కూడా. అట్లాగే వేణు మాధవ్ గారు సింగరేణి కాలనీ వాసులు, మరియు ఇక్కడ సింగరేణి వ్యవస్థను రిటైర్డ్ ఎంప్లాయీస్ వ్యవస్థను స్థాపించినటువంటి వ్యక్తులు దయచేసి చప్పట్లు కొట్టాల్సిందిగా మనవి. ఎక్కడ కిందికి పెట్టాలి పైకి పెట్టాలని దగ్గరుండి వారు చూపించి ఒక్కొక్క పైపును దగ్గర పెట్టి దమాయించినటువంటి వ్యక్తి చుక్కల నరసయ్య గారు. వారు చేసినటువంటి సేవలకు మన కాలనీ వాసులందరూ కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా మనవి. నీళ్ళు వచ్చాయి, ఎన్ని పైపులు వేయాలని చెప్పి దగ్గరుండి పైపులు తీసుకొచ్చి ఆ బిల్లును పేమెంట్ చేసినటువంటి వ్యక్తి మన సత్యనారాయణ గారు. వారు కూడా చప్పట్లతో వారి ఇచ్చేవలసిందిగా మనవి. ఎం రాజనర్సు గారు, ఎం రాజనర్సు గారు, రాజనర్సు గారు కేవలం నాకు తెలిసి వచ్చి కాలనీకి నాకు 5 సంవత్సరాలు అయింది అనుకుంటున్నా. వచ్చిన 5 సంవత్సరాల్లోనే డ్రైనేజీ లైన్ బయటికి పంపించినటువంటి వ్యక్తులు మన రాజనర్సు గారు. తర్వాత వారు చూడడానికి చాలా చిన్నగా పొట్టిగా ఉంటారు, కానీ వాళ్ళ ఆలోచనలు మాత్రం చాలా గొప్ప ఆలోచనలు. వారే మన అరుణ్ కుమార్ గారు. రావాలి రావాలి, ఇక్కడ పేరు రాశారండి, రావాలి. అరుణ్ కుమార్ గారు కూడా దగ్గర ఉండి ఏమన్నా కానీ నిక్కచ్చిగా మాట్లాడేటువంటి వ్యక్తి మన అరుణ్ కుమార్ గారు. ఇట్లాంటి వ్యక్తులు మన కాలనీ ఉండటం మనందరి అదృష్టం. రండి, వారి ఆధ్వర్యంలో సిమెంట్ సంచులేది, ఇసుకేంది, డస్ట్ ఏంది, పైపులు ఏంది, దగ్గరుండి కొలిచి పైపులు వేయించినటువంటి వ్యక్తులు మన వాసుదేవ గారు. వారి దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించినందుకు వారు కూడా కృతజ్ఞతలు మన కాలనీ వాళ్ళ తరపు నుంచి. ఇక్కడ కాలనీ ఏంది, ఎవరు ఎన్ని కొబ్బరికాయలు కొట్టాలి, ఎవరికి ఆర్థిక కర్పూరం, ఎన్ని ఆర్థిక కర్పూరాలు ఏమేం చేయాలనేటువంటి చెప్పేటువంటి వ్యక్తి ఇవాళ మన కాలనీలో ఈ మాత్రం ధూపదీప నైవేద్యం మన కాలనీ గుడిలో జరుగుతుందంటే అందులో ప్రధానమైన పాత్ర మన లక్ష్మీనారాయణ గారికి. వారిని మన కాలనీ వారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, కోరుతున్నాము. వారందరికీ మనందరి కాలనీ తరఫు నుంచి కృతజ్ఞతలు. కానీ కష్టానికి నష్టానికి కానీ ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి మన కాలనీ ప్రెసిడెంట్ అయిపోయినటువంటి శ్రీ బంగారు రాజయ్య గారు. వారు ప్రతిదానికి కూడా ముంగటుండి ఈ కార్యక్రమం ఇట్లా చేద్దాం, ఈ విధంగా చేద్దాం, ఈ ఒకటి కాలనీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వారు ప్రతి దాంట్లో ముంగటుండి నడిపించినటువంటి వ్యక్తి మన బంగారు రాజయ్య గారికి కాలనీ అసోసియేషన్ తరఫు నుంచి సన్మానించవలసిందిగా మనకి దయచేసి అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. వీలైతే అసలు లేచి చప్పట్లు కొడితే మంచిగా ఉంటే ప్రత్యేకంగా గౌరవించుకున్నట్టు వాళ్ళు అవుతాం మనమంతా. వారి ఇంటి పేరు బంగారం, సరే బంగారం పెట్టుకున్న పర్లేదు కానీ బంగారం లాంటి పనులు చేస్తున్నారు. వారిని మనం సన్మానించుకోవడం మన ధర్మం.
స్వాతంత్రం వచ్చినట్టే. ఎందుకంటే గతంలో మన కాలనీలో జెండా వందనం కూడా జరుపుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. ఆనాడు జెండా వందనం జరుపుకుంటే కూడా చాలా మంది అడ్డుపడ్డారు. ఇక్కడ లేని కార్యక్రమాలు పెట్టొద్దండి మీరు కాలనీలో, అలాంటి ఏం పెట్టొద్దని చాలా మంది అడ్డుపడ్డారు. అట్లాంటి అడ్డుపడినటువంటి ఆ అడ్డును తొలగించుకొని ఇవాళ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనము చేసుకుంటూ ముందుకు వస్తున్నామంటే మన కాలనీకి కూడా స్వాతంత్రం వచ్చినట్టే. డ్రైనేజ్ లేని, గుడి లేని, గోపురం లేని, భక్తులు లేని ఇలా పెట్టుబడిదారులు ఒక్కొక్కరు వచ్చేసి 2 కోట్లు 3 కోట్లు పెట్టి ఇల్లు కడుతున్నారు. వాళ్ళందరూ కూడా మనం అందరం ప్రోత్సహించాలి, దగ్గర తీసుకోవాలి, వాళ్ళని కూడా మనం కలుపుకొని పోవాలి. అది చాలా ముఖ్యం. ముఖ్యంగా మన మహిళలకు ఉండాలని, పురుషులు అంటే ఎక్కడో దగ్గర కలుగుతాం, గ్లాస్ దగ్గర గేట్ దగ్గర ఎక్కడో దగ్గర మేము కలిసిమెలిసి ఉంటాం. కానీ మహిళలు చాలా ముఖ్యము. మహిళలు ఎప్పుడైతే మహిళలను కలుపుకొని వెళ్తారో మీరందరూ ప్రశాంతంగా ఉంటే మేమందరం ప్రశాంతంగా ఉండగలం. ఎప్పుడైతే మీలోనే మీకు సరైనటువంటి సయోధ్య లేదనుకోండి చాలా ఇబ్బందికరమైనటువంటి విషయాలు. అందుగురించి ఏంటంటే దయచేసి అందరూ కూడా సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు, అందరూ కూడా మహిళలను కొత్త వచ్చినటువంటి వాళ్ళందరినీ కలుపుకొని ఒక గుడి కార్యక్రమం కావచ్చు, ఒక భక్తి కార్యక్రమం కావచ్చు, ఒక పూజా కార్యక్రమాలు కావచ్చు, ఎక్కడైనా కానీ అందరినీ కలుపుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కొందరు చెప్తారు ఏదో చివరి ఊరుకుంటారు, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి చివరి ఊరుకుంటారు, అవన్నీ పట్టించుకోకండి.
ఇప్పుడు 1947లో మనకు స్వతంత్రం వచ్చిందని చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉంటున్నాం. ఇప్పటికీ 78 సంవత్సరాలు గడిచినాయి. ఈ 78 స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సుప్రభాత్ టౌన్షిప్ అనేది అసలు ఎప్పుడు ఇంతగానో ఎవరికి తెలియకపోయేది. కానీ ఘట్కేసర్ మండలంలో చౌదరిగూడ కుర్రములలో కొన్ని వందలాది కాలనీస్ ఉన్నాయి. దాంట్లో కూడా వెల్ఫేర్ అసోసియేషన్స్ కూడా ఉన్నాయి. ఇది మాత్రము స్వయం పాలనకు మారు పేరు ఈ యొక్క సుప్రభాత్ టౌన్షిప్ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వం నుంచి నాకు కావాలి, నాకు కావాలడుగుతున్నారని మనకు మనమే గాంధీజీ కలలుగన్న స్వరాజ్య పాలనకు స్వయం పాలనకు ఒక గీటురాయిగా నిలిచింది సుప్రభాత్ టౌన్షిప్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మేధావులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కానీ వారు కూడా తనకు తాను డెవలప్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలకు తన వంతు కృషి చేస్తూ ముందుకు వెళ్ళడము చాలా గర్వకారణం. అదేవిధంగా నేను వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది సిటీకి. 2020 వరకు నేను ఉద్యోగరీత్యా నేను అటు ఆదిలాబాద్ జిల్లాలో పనిచేశాను, సింగరేణి కాలేజీలో. ఇక్కడికి వచ్చిన తర్వాత Singareni retired employees welfare association స్థాపన జరిగింది. జరిగిన తర్వాత మేము ఎక్కడైనా కార్యక్రమాలు జరుపుకోవాలంటే అసలు చోటు సరిపోలేదు. వెళ్ళాలంటే కమ్యూనిటీ హాల్ పోవాలంటే 5,000 6,000 డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. కానీ వెంటనే బంగారాజయ్య గారు మాకు అనుమతిస్తూ ఏ కార్యక్రమం అయితే నిర్వహించని చెప్పినందుకు చాలా గర్విస్తున్నారు. అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బంగారాజయ్య గారు చిన్నప్పుడు దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీ రామారావు త్రిబుల్ యాక్షన్ చేశారు. బంగారాజయ్య గారు కూడా త్రిబుల్ యాక్షన్ చేస్తున్నారు. ఒకటేమో ఈ వెల్ఫేర్ ఏది సుప్రభాత్ కౌన్సిల్ వెల్ఫేర్ అసోసియేషన్ కు president, retired employees welfare association కు ప్రెసిడెంట్, అదేవిధంగా రీసెంట్ గా తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కూడా ఈయన ప్రెసిడెంట్ కావడం చాలా గర్వకారణం. కాబట్టి వయోవృద్ధులను భావించకుండా ఎల్లవెల్లలా is not a 60, is not a just 60 సంవత్సరాలు అనేది సెకండ్ 30 అంటారు. 60 సంవత్సరాలు కాగానే ఎవరు రిటైర్ అవుతారు ఉద్యోగరీత్యా కావాలి. కాబట్టి ఈ యొక్క స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచంలో దాదాపు 11వ స్థానం నుంచి జీడిపిలో 5వ స్థానం చేరాం. దానికి గర్వకారణం ఏంటంటే మన యొక్క నరేంద్ర మోడీ గారిని ఒకసారి మనం హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. సుస్థిర ప్రభుత్వం, సురాజ్య పాలన, స్వయం పాలనకు నిలవాలంటే బలమైన పార్టీ ఉన్న ప్రభుత్వాలు నిలబడాలి. సంకీర్ణ ప్రభుత్వాలు విఫలమైన తెలిసి కూడా ఈనాడు మూడోసారి నరేంద్ర మోడీ అధికారం చేపట్టడం చాలా గర్వకారణం. కానీ సమాజంలో ఇంకా కొన్ని రుగ్మతలు ఉన్నాయి. ముఖ్యంగా చిన్నప్పుడు మనం చదువుకున్నాం, ఎత్ర నార్యంతి పూజ్యంతే తత్రాని దేవత రమయంతే, అంటే స్త్రీలు ఎక్కడ పూజించబడతారో అక్కడ దేవతలు నిద్రిస్తారు. కానీ దేశంలో స్త్రీలపై అత్యాచారాలు కొనసాగుతున్నాయి. ఆ కొనసాగింపులో కొంతమంది దుష్ట శక్తులు వ్యతిరేకించకుండా అనుకూలంగా పోవడం వల్ల చాలా బాధాకరం. మొన్న వారం రోజుల క్రితమే కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం జరిగింది. దేశం మొత్తం అల్లకల్లోలమవుతుంది. కాబట్టి సగటు మానవులుగా, సగటు భారతీయులుగా స్త్రీలపై అత్యాచారాలు అరికట్టేందుకు.
మరి ఇప్పటికీ మన స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడిచిపోయింది. మరి ఈ స్వాతంత్రం అంటే ఏంది? ఏదో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, 26 జనవరి రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఏదో మొక్కుబడి కార్యక్రమం కాకుండా ఆ రోజు వ్యాపారం కోసం అని చెప్పి మన భారతదేశంలో ఉన్నటువంటి సంస్థానాల రాజుల దగ్గర లైసెన్సులు తీసుకొని వచ్చి బహుళజాతి కంపెనీలు, బ్రిటన్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు మన దేశానికి వ్యాపారం చేసుకుంటామని వచ్చి ఇక్కడ తిష్ట చేసి మన సంపదను దోచుకొని మన ప్రజలను హింసించి శ్రమదోపిడీ చేసి వర్ణ వివక్ష భావిస్తూ మరి ఎంతో మోసం చేసి ఎంతో దారుణంగా ప్రవర్తించి మనల్ని మనుషుల్లాగా చూడకుండా ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా చూసి నానా హింసలు పెట్టారు. ఆ విధంగా ఎన్ని రోజులు జరిగింది? 200 సంవత్సరాలు. 200 సంవత్సరాల స్వతంత్రం ఎట్లొచ్చింది మీ అందరికీ తెలుసు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాం. మరి మన జాతిపిత మహాత్మా గాంధీ, ఆయన వెంట ఉన్నటువంటి జాతీయ నాయకులు.
స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం సందర్భంగా కాలనీవాసులందరము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకోవటం చాలా సదవకాశము, సంతోషము. మరియు మన స్వాతంత్రం రావటానికి ఇంతకుముందు మన అరుణ్ గారు అన్నట్టుగా అర్ధరాత్రి స్వాతంత్రం ఇచ్చి సూర్యుని అస్తమించినటువంటి వాడిని మన పెద్దలందరూ తరిమి కొట్టినటువంటి రోజు, ఆ రోజును పురస్కరించుకొని మనము ఈ స్వతంత్ర దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం. ఎంతోమంది పెద్దలు, వారందరి బలిదానమే ఈరోజు మనము ఈ ఫలితాన్ని అనుభవిస్తున్నాం. దీన్ని కాపాడుకోవటంలో కూడా మన వంతు కర్తవ్యం ఉంది. మన మీద ఇందాక వేణుమాధవ్ గారు కూడా అన్నట్టు చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ అల్లకల్లోలంగా కొట్టుమిట్టుతున్న సమయంలో కూడా మన మీద కూడా దాడి చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన రక్షణకు మనం దేశభక్తులందరము ఏకమై అవసరమైనప్పుడు మేము కూడా ఉన్నాము అనే విధంగా మనమందరూ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి ఈ ఏదైతే స్వాతంత్ర దినోత్సవాన్ని మనం నిలుపుకోవటానికి మనమంతా ప్రతి పౌరుడు శ్రమించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులందరికీ.
సార్ ఒక్క నిమిషం. ఏదైతే ఘట్కేసర్ మండలం సుప్రభాత్ అనేది ఉంది, కల్చరల్ ప్రోగ్రామ్కి ఏకధాటిగా మేము కంటిన్యూగా చూస్తున్నాము. దీనికి కారణం ఒక్కటి చెప్పండి.
ఇక్కడ ఉన్నటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఏది కానీ మేము చేస్తున్నామంటే మా కాలనీ వాసులు మరియు మా కాలనీ ఉన్నటువంటి మహిళా మనుల యొక్క ఐక్యతనే మేము ఈ కార్యక్రమాలను మేము దిగ్విజయంగా చేసుకోవటానికి దోహదపడుతుంది. ప్రతి కార్యక్రమానికి మేము పిలవగానే పరిగెత్తుకొచ్చి మేమున్నాము అధ్యక్షులు గారు, ఈ కార్యక్రమాన్ని మేము చేయగలమని మా కమిటీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మహిళామణులకు మరియు మా సహోదరులందరి కాలనీవాసులందరికీ కృతజ్ఞతాభినందనలు. వారి మూలానే మేము ఈ కార్యక్రమాన్ని, తర్వాత ఈ సుప్రభాత్ టౌన్షిప్ని మేము ఒక విధంగా నిలబెట్టుకోవటానికి వెల్ఫేర్ అసోసియేషన్ రియల్లీ ఇక్కడ ఉంది అనే విధంగా జరుపుకోవటానికి కారణమవుతుంది. కాబట్టి వారందరికీ కూడా మహిళామణులకు మరియు మా కాలనీవాసుల మా పురుషులందరికీ నా తరఫున ధన్యవాదాలు, నా కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.